Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈ రాత్రిపూట అసలు వీడియో చేయడానికి కారణం ఏంటిదంటే, టాపిక్ అలా ఉంది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. ఇది ఒరిస్సాకు సంబంధించిన వీడియో. ఇక్కడ వృద్ధులను ఈ గౌరక్షక దళానికి సంబంధించిన వాళ్ళు ఎంత దారుణంగా కొడుతున్నారో మీరు చూడండి. నేను కంప్లీట్గా బ్లర్ పెట్టేసినాను ఈ వీడియో, ఎందుకంటే కాపీరైట్స్ వల్ల ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియోలో ఏ విధంగా వాళ్ళు కొడుతున్నారో చూడండి.
ఒక వీడియో సోషల్ మీడియాలో చాలా వేగంగా వైరల్ అవుతోంది. అందులో కొంతమంది కొట్టుకుంటున్నారు. ఈ వీడియో ఒడిశాలోని సుందర్గఢ్ జిల్లా తిలిండి గ్రామానికి చెందినదిగా తెలుస్తోంది. ఇద్దరు వృద్ధ క్రైస్తవ గిరిజన పురుషులపై ఆవుల అక్రమ రవాణా చేస్తున్నారని తప్పుడు ఆరోపణలు చేస్తూ గోరక్షకులు క్రూరంగా దాడి చేశారు. అయితే అసలు నిజం ఏమిటంటే, ఆ ఇద్దరు వృద్ధులు తమ భార్యల వైద్య చికిత్స కోసం డబ్బు సమకూర్చుకోవడానికి తమ ఎద్దులను, దూడలను అమ్మేందుకు తీసుకెళ్తున్నారు. మొదట నిందితులు వారిని విచారించి వెళ్లిపోయారు. కాని ఆ తరువాత పెద్ద సమూహంగా తిరిగి వచ్చి వారిపై దాడి చేశారు. ఈ దుశ్చర్యను అందరూ ఖండిస్తున్నారు.
బర్రెలను తీసుకోబోతున్న సమయంలో ఈ గౌరక్షక దళాలు వాళ్ళు వచ్చి ఆ ఆవు బర్రెతో పాటు ఒక ఆవు కూడా ఉందనుకుంటాను. ఈ రక్షక దళం వాళ్ళు వచ్చి వాళ్ళను మామూలుగా కొట్టలేడు, చాలా దారుణంగా కొట్టారు. వాళ్ళు ఆ యానిమల్స్ని అమ్మడానికి ముఖ్యమైన కారణం ఏంటిది అని అంటే, వాళ్ళ భార్య హెల్త్ బాగలేక మెడిసిన్స్కి డబ్బులు లేనందుకు, ట్రీట్మెంట్కి సరైన డబ్బులు లేనందుకు దాన్ని అమ్మేసి వచ్చే డబ్బులను కాస్త ట్రీట్మెంట్ కోసం వాడుకుందాము అని అనుకునే లోపల వీళ్ళు ఈ పని చేశారు. ఈరోజు గౌరక్షక పేరు మీద ఎంత క్రైమ్ జరుగుతుందో దీని గురించి చెప్పాల్సిన అవసరత ఏ మాత్రము లేదు. దీని తర్వాత ఆ ఆదివాసులకు సంబంధించిన కుటుంబము, ఆ ఊరు వాళ్ళు అందరు కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన సమయంలో ఇక్కడ కోఇన్సిడెన్స్ ఏంటిదంటే, ఆ ప్రాంతంలో నా స్నేహితుడు ఉంటాడు, వెన్హన్ సింగ్ అనే వ్యక్తి. ఇతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అతను వ్లాగ్స్ తయారు చేస్తాడు, కాకపోతే క్రిస్టియన్స్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటాడు. వీలైతే అతని ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అతను మంచి వీడియోస్ పెడుతున్నాడు, చిన్న ఛానలే కాకపోతే బాగా వర్క్ చేస్తున్నాడు. అతను ఆ ప్రాంతంలోనే ఉంటాడు కాబట్టి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్న సమయంలో అతను కూడా అక్కడికి వెళ్ళి వీడియో అనేది బ్లాక్ చేయడం జరిగింది. సో ఏం వ్లాగ్ చేశాడో నేను మీకు కాస్త తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి చూపెడతాను. నా స్నేహితుడు, మంచి ఫ్రెండ్, అతను నాకు ఈ పర్మిషన్ ఇచ్చినందుకు నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. దయచేసి ఆయన ఛానల్ని మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయండి, హిందీ వచ్చిన వాళ్ళు. సో ఆ వీడియోలో వాళ్ళు ఏం మాట్లాడారో, పోలీస్ స్టేషన్ కాడ ఎలా హంగామా జరిగిందో మీరు చూడండి. దీని తర్వాత మీ అభిప్రాయం ఏంటిదో మాకు తెలియజేయండి. ఈరోజు కుక్క కాటు వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో మనకందరికీ తెలుసు. ఎంత దారుణంగా ర్యాబీస్ స్ప్రెడ్ అవుతుందో అది కూడా మనకు తెలుసు. జంతువు పైన ఎస్ మనం రెస్పెక్ట్ ఇవ్వాలి జంతువులకు, కానీ మనిషి కన్నా గొప్పలైతే కారు కదా. ఒక మనిషి చనిపోయినా పర్వాలేదు, ఒక జంతువు కోసము ఒక మనిషిని కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు. ఆ జంతువు పేరే ఆవు. ఈ ఆవు రక్షణ పేరు మీద మనుషుల ప్రాణాలు కూడా తీసుకుపోతున్నారంటే ఈరోజు మనిషి వాల్యూ ఏంటిదో, సమాజము ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తుందో మనుషులకు అర్థం చేసుకోవాలి. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.
हमारे देश में आरएसएस है और बजरंग दल के लोग जो है वो हमारे देश में क्रिश्चियंस को कहीं का नहीं छोड़ते, जीने नहीं देते हैं। हर जगह हर एक काम में टोकते हैं, उनको मार पीट करते हैं। आज ऐसे ही कुछ हुआ है हमारे गांव के एक भाई के साथ। यहाँ पर एक भाई अपने टेम्पो में गाय लेके जा रहा था, वो खुद का लेके जा रहा था। उसको आरएसएस वाले पकड़कर दो जन को 15 आरएसएस के बंदे मिलकर बहुत मारा उसको। उसका 10 लाख का ट्रक को तोड़ दिया और उसके पास 1 लाख से ज्यादा कैश था वो छीन लिया और उसके मोबाइल छीन लिए और उसको बहुत मारा, वो दोनों को मारा। और ऐसा हालत वो लोगों का किया कि आज जितने भी हमारे क्रिश्चियन समाज के भाई लोग हैं यहाँ पे पुलिस स्टेशन में आए हैं, सब अपना फरियाद लेके पुलिस स्टेशन में कि पुलिस वाला इनका कुछ सुने और इनके लिए कुछ काम करे। तो आप देख सकते हैं तकरीबन यहाँ पे 2000 से ज्यादा पब्लिक आए हुए हैं। 2-3 घंटों से पुलिस वाले पता नहीं क्या मीटिंग कर रहे, कुछ समझ में नहीं आ रहा है। तो अभी देखना यह है कि क्रिश्चियंस लोगों को यहाँ पे रिलीफ मिलता है कि नहीं मिलता है। और जो कि मेरा कम्युनिटी है तो मेरा कम्युनिटी है तो मैं तो आवाज उठाऊंगा, क्योंकि मैं भी एक क्रिश्चियंस फैमिली में पैदा हुआ हूँ। जो ये लोग कानून को अपने हाथ में लेते हैं, क्या क्रिश्चियंस कानून को हाथ में नहीं ले सकते? क्या वो वायलेंस नहीं कर सकते? लेकिन वो करते नहीं है और करेंगे नहीं, क्योंकि वो पढ़े लिखे लोग हैं, उनको पता है कानून को हाथ में नहीं लेना चाहिए। और अभी क्या हुआ, पुलिस स्टेशन में जो आरएसएस के लोग आए थे जिन्होंने मारा था, उन्होंने वहाँ पे माफ़ी मांगी सबके बीच, और जो भी उन्होंने गलतियाँ किए थे वो गलती के लिए उन्होंने कहा कि जो भी नुकसान हुआ है हम भरपाई करके देंगे।